అవును.
నువ్వేం మోసం చేయలేవు, పత్తి దేశాలు చేసావు అంతే.
అవు, ఏం చేసినా చెప్పవా? నేను ఒక్కటి చెప్పవా నాకు?
ఏం చేయలేవనే చెప్తున్నా కదా, అందుకే.
పెట్టిదేంగ్రా సుల్లిగా. ఇంకోసారి వీడియోలలో నా గురించి మాట్లాడినావు అనుకో, ఏడు ఉంటే ఆడికొచ్చి నీ గుద్ద వాళ్ళ ఇంకా ఫిక్స్ అయిపో.
ఆ మంచిది. నా బరాబర్ కొడతా. నా గురించి ఏ వీడియో నువ్వు ఏది ఎల్లొచ్చి మాట్లాడినా నేను బరాబర్ కొడతా.
నీ వల్ల మా పేరెంట్స్ నన్ను తిడుతున్నారు. నువ్వు దూరం అయినా కాక మా పేరెంట్స్ ని కూడా దూరం అయిదాం అనుకుంటున్నావా?
తిడితే తిట్టువాడు, నాకు అవసరం లేదు. నేను నేను దూరం చేసుకోమని ఎప్పుడు నాతో ఉన్నప్పుడు చెప్పలేను, నాతో వెళ్ళిపోయినాక నేను చెప్పలేను.
ఇప్పుడు నీ వల్ల నాకు ప్రాబ్లం వస్తుంది Sai కిరణ్.
అవును, ఇంకో నేను నీకు ఎప్పుడు ఏ దేని వల్ల నేను నీకు ఏం ప్రాబ్లం చేయలేను. నా లైఫ్ నేనే.
వీడియోలలో ఏమేమో మాట్లాడుతావు, ఇంటి పక్కన వాళ్ళు వచ్చి నన్ను అడుగుతున్నారు. ఎందుకు నువ్వు నా గురించి అసలు వీడియోలలో మాట్లాడడం ఏం అవసరం నీకు? మాట్లాడక ఇంకోసారి నా గురించి నువ్వు.
నువ్వు మాట్లాడితే బరాబర్ నేను.
వేస్ట్ గాడెక్కడ నువ్వు. మౌనికక్క వాళ్ళతో మాట్లాడమన్నాడు కదా, మాట్లాడతా వీళ్ళతో.
Sana
వస్తే ఏందే మీరు వీడియోలలో ముంగట నా గురించి ఏమేమో మాట్లాడుతున్నాడు ఆడు.
ఏడా?
ఏ వీడియోలో మాట్లాడలేడా? మా మమ్మీ నన్ను తిడుతుంది, ఇప్పుడు వీడియోలు అన్ని డిలీట్ చేపిమంటుంది. నేను ఉండాలా చచ్చిపోవాలా చెప్పండి? మీ మీ అందరు ఏం కోరుకుంటుర్రు?